ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మిథున దేవ వాళ్ళ ఇంటి ముందు కదలకుండా అలాగే నిలబడుకుని ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా కూడా అక్కడి నుంచి కదలదు. మిథున అలా చాలాసేపు ఎండలోనే నిలబడుకుని ఉంటే ఇక దేవా వాళ్ళ పెద్ద వదిన ప్రమోదిని అయితే వాటర్ తీసుకొచ్చి తనకిచ్చి తాగమని చెప్తుంది. కానీ మిథున మాత్రం, మీరు నా బాధ చూడలేక నాకు నీళ్లు ఇస్తున్నారు, కానీ నా వల్ల మీకు సమస్యలు వస్తాయి, వద్దు వెళ్ళిపోండి అని చెప్తుంది. పర్వాలేదు, వాటర్ తీసుకొని తాగు, చాలాసేపటి నుంచి ఎండలోనే ఉన్నావు, ఈ ఎండకి కళ్ళు తిరుగుతాయి, తాగమ్మా అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళ నాన్న అప్పుడే బయటకు వచ్చి ప్రమోదిని చూసి గట్టిగా అరుస్తాడు. ఎదుటి వారికి సహాయం చెయ్యాలి అనుకోవడం మంచిదే, కానీ అది మన మెడకు చుట్టుకునేలాగా ఉండకూడదు అని చెప్పేటప్పటికీ ఇక ప్రమోదిని అయితే భయపడిపోయి సారీ మామయ్య అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవా వాళ్ళ నాన్న మిథున దగ్గరకు వచ్చి, చూడమ్మా, నువ్వు నా బిడ్డ లాంటి దానివి, నీ జీవితం బాగుండాలని నేను ఇంత కఠినంగా ఉండాల్సి వస్తుంది, నీ జీవితం నాశనం అయిపోకూడదమ్మా. తాళి పవిత్రత గురించి నాకు తెలుసు, కానీ ఆ కట్టినవాడు మంచివాడై ఉండాలి కదా, దానికి అంత విలువిచ్చి నువ్వు ఇక్కడ ఉన్నావంటే నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా. నా మాటని మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు చూసిన సంబంధం చేసుకుని హాయిగా ఉండని చెప్తాడు. కానీ మిథున మాత్రం నేనన్నిటికీ సిద్ధపడే వచ్చానండి అని చెప్తుంది. నేను ఇంతగా చెప్తుంటే కూడా నీకు అర్థం కాలేదా? అయినా నువ్వు ఎంతసేపు నిలబడుకున్నా కూడా నేను ఇంట్లోకైతే రానివ్వను అని చెప్పి అతను బయటికి వెళ్ళిపోతాడు. కానీ మిథున మాత్రం అక్కడే నిలబడుకుని ఉండిపోతుంది. మరొక పక్క మిథునని నిశ్చితార్థం చేసుకున్న ఆదిత్య పెళ్లి ఆగిపోవడంతో మిథున జ్ఞాపకాలు తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఆదిత్య వాళ్ళమ్మ తన కూతురుతో ఇలా చెప్తూ ఉంటుంది, వాడు ఆ మిథునని తలుచుకుని బాధపడుతూ ఉన్నాడు, సరిగా తిండి తినడం లేదు, నిద్రపోవడం లేదు, ఆ పిల్ల జ్ఞాపకాలతో వాడు ఏమైపోతాడని నాకు చాలా భయంగా ఉందని చెప్పేటప్పటికీ తనైతే నేను చెప్తానుండమ్మా అని ఆదిత్య దగ్గరికి వెళ్ళి తను మాట్లాడుతూ ఉంటుంది. చూడాదిత్య, నీకేమైనా పిచ్చా? ఇంకా ఆ మిథుననే తలుచుకుంటూ ఎన్ని నాళ్లు బాధపడతావు? నువ్వు వద్దనే కదా తాళి కట్టిన వాడే కావాలని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది కదా, ఇంకా ఆ మిథుననే తలుచుకుని బాధపడడం వల్ల ప్రయోజనం ఏమీ లేదని చెప్తూ ఉంటుంది. ఆదిత్య మాత్రం, లేదక్క, మిథునంటే నాకెంత ఇష్టమో మీ అందరికీ తెలుసు, ఇప్పుడు తను వెళ్ళిపోయినంత మాత్రాన నా మనసులో నుంచి పోదక్క, ఎప్పటికైనా నా కోసం మిథున తిరిగి వస్తుందని నా నమ్మకం. ఒకవేళ రాకపోయినా తన మెడలో వేరే వాళ్ళు కట్టిన తాళి ఉన్నా కూడా జీవితాంతం తన జ్ఞాపకాలతోనే బ్రతికేస్తాను తప్ప నా కంఠంలో ప్రాణం ఉండగా నేను ఇంకొక పెళ్లి చేసుకోను, వేరొకరిని ఊహించుకోను అని చెప్తాడు. గుడిలో ఉండే సన్యాసిని దేవా దగ్గరకు వస్తుంది. ఇక దేవాతో చెప్తూ ఉంటుంది, నీకు జరిగిన పెళ్లి బొమ్మల పెళ్లి కాదు, ఆ శివపార్వతుల సన్నిధిలో ఆ దైవ సంకల్పంతో జరిగిన పెళ్లి, మీది జన్మ జన్మల బంధం. నీ జీవితంలోకి మహాలక్ష్మిలాగా వచ్చిన అమ్మాయిని అలా వదిలేయడం మంచిది కాదు, వెళ్ళి తీసుకొచ్చుకో అని చెప్తుంది. ఇక దేవా అయితే ఆమెని ఎగతాళి చేసి, ఆపమ్మా, నువ్వు చెప్పినేటివన్నీ విని విని నాకు బోరు కొడుతుంది, ఇంకేదైనా కొత్త విషయాలుంటే చెప్పు.
చెప్పిందే మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చెప్తావు అని దేవా అంటూ ఉంటాడు. ఇక ఆ సన్యాసిని కోపంగా, నీ జీవితాన్ని మార్చడానికి నీ జీవితంలోకి అడుగుపెట్టిన మహాలక్ష్మిని వీధుల్లో నిలబెట్టడం తప్పు. నీ వనవాసాన్ని పూర్తి చేయించి నీ కుటుంబంతో కలిపేది ఆ అమ్మాయే, వెళ్ళి తీసుకొచ్చుకో అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. మిథున మాత్రం దేవా వాళ్ళ ఇంటి ముందు అలాగే నిలబడుకుని ఉంటుంది. చీకటి పడిపోతుంది, పైగా వర్షం కూడా పడుతూ ఉంటుంది. అయినా మిథున అక్కడి నుంచి కదలదు. ఒక పక్క మిథున వాళ్ళ అమ్మ అయితే బాధపడుతూ ఉంటుంది. చీకటి పడుతుంది, పైగా వర్షం వస్తుంది, పొద్దుననంగా వెళ్ళింది, ఆ రౌడీ వెధవ ఇంటి ముందే ఉందని తెలిసింది, కనీసం లోపలికన్నా తీసుకెళ్లారో లేదో అని బాధపడుతూ ఉంటుంది. దేవా కూడా ఈ వర్షం పడడం గమనించి, పొద్దుపోయింది, పైగా వర్షం పడుతుంది, ఈ అమ్మాయి వెళ్ళిందా లేక మా ఇంటి ముందే ఉందా, వెళ్ళి చూసొస్తే పోలా అని మిథున దగ్గరికి బయలుదేరతాడు. మిథున అలాగే వర్షంలో తడుస్తూ దేవా వాళ్ళ ఇంటి ముందే నిలబడుకుని ఉంటుంది. ఇక ఆదిత్య అక్కడికొచ్చి మిథునకి గొడుగు పడతాడు. ఈ చీకట్లో ఒంటరిగా ఒక ఆడపిల్ల తడుస్తూ నిలబడితే ఇక్కడుండే వాళ్ళు ఒక్కరైనా నిన్ను గురించి పట్టించుకున్నారా? అలాంటి వాళ్ళ కోసం నువ్వెందుకు మిథున ఇక్కడ బాధపడుతూ నిలబడడం, రా ఇంటికి వెళ్ళిపోదాం అని పిలుస్తాడు. ఇక మిథున మాత్రం, లేదాదిత్య, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, నా సమస్యను నేనే పరిష్కరించుకుంటాను, వెళ్ళిపో ఆదిత్య అని చెప్తుంది. కానీ ఆదిత్య మాత్రం అక్కడి నుంచి వెళ్లకుండా మిథునకి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన దేవ మిథునను చూసి, అనుకున్నా ఈ పిల్ల ఇక్కడి నుంచి కదలదు అని అనుకున్నా, అయినా ఎవరు బాసు నువ్వు, అన్నవా అని అడుగుతాడు. ఇక ఆదిత్య అయితే, అప్పుడే మర్చిపోయావా నన్ను అని అడుగుతాడు. ఇక దేవాకైతే గుడిలో ఆదిత్యను చూసింది జ్ఞాపకం వచ్చి, ఓహో నువ్వా, తనకేమవుతావు, లవర్వే అని అడుగుతాడు. ఇక మిథున అయితే, ఇక ఎక్కువ మాట్లాడకు, ఆపు, పెద్దలే మా ఇద్దరికి పెళ్లి నిర్ణయించి నిశ్చితార్థం కూడా జరిపారు, ఇక 2 రోజుల్లో పెళ్లి అనగా నా మెడలో తాళి కట్టి నా భవిష్యత్తుని అంధకారం చేశావు అని మిథున చెప్తూ ఉంటుంది. ఇక దేవా అయితే ఆదిత్యతో ఇలా చెప్తూ ఉంటాడు, చూడు బాసు, శుభ్రంగా అమ్మాయిని తీసుకెళ్లి రంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో హాయిగా ఉండండి. వెళ్లే దారిలో మెడలో ఉన్న పసుపు తాడును తీసి విసిరి కొట్టు. అయినా నువ్వెక్కడా నేనెక్కడా, నువ్వేమో రిచ్గా మిల్క్ బాయ్ లాగా ఉన్నావు, నువ్వైతే ఆ అమ్మాయికి కరెక్ట్గా సరిపోతావు, నేను చూడు ఎలాగున్నానో, నేను కరెక్ట్ కాదు బాసు అని చెప్తూ ఉంటాడు. జరగబోయే ఎపిసోడ్లో మిథున చీకటి అవుతున్నా కూడా ఆ వర్షంలో అలాగే తడుస్తూ నిలబడుకుని ఉండడం చూసిన దేవా వాళ్ళమ్మ నేరుగా మిథున దగ్గరికి వెళ్లి తన చేయి పట్టుకుని ఇంట్లోపలికి తీసుకుని వస్తుంది. మిథున చేసిన ప్రయత్నం ఫలించినందుకు సంతోషపడుతుంది. తన కుడికాలు ముందు పెట్టి అత్తవారింటిలోకి ప్రవేశిస్తుంది. ఇక దేవా వాళ్ళ నాన్న అయితే ఏమీ మాట్లాడలేని స్థితిలో అలాగే చూస్తూ ఉండిపోతాడు.